Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి వెజ్ కర్రీని చూపించబోతున్నానండి. అదేంటంటే గోరుచిక్కుడు కర్రీ. ఈ గోరుచిక్కుడు కర్రీని సాధారణంగా టమాటో, ఆనియన్స్ వేసి చేస్తూ ఉంటాం కదా, కానీ ఇక్కడ నేను పచ్చికారం అలాగే నువ్వుల పొడి వేసి చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగానే గోరుచిక్కుడును ఉడికించి చల్లారబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను కొద్దిగా రంగు వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఈ నువ్వుల్లోనే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలలో ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి, ఇంకా కర్రీలో యాడ్ చేయను. సో టేస్ట్కి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. మిర్చి నువ్వులను మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా గట్టిగా వచ్చిందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర, పచ్చిశనగపప్పును వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి వచ్చాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఆనియన్స్ మంచి రంగులోకి వచ్చాయండి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న గోరుచిక్కుళ్ళను వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గోరుచిక్కుడునంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. నిమిషాల తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ గోరుచిక్కుడులో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు కుక్ అవ్వనిద్దాం.
3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని చివరగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, గోరుచిక్కుడు కర్రీ రెడీ. రెగ్యులర్గా కాకుండా ఇలా పచ్చికారం నువ్వుల పొడి వేసి చేయండి, టేస్ట్ బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తినేస్తారండి. అంతేకాదు ఈ కర్రీ రైస్లో అయినా చపాతీలో అయినా పుల్కాలో అయినా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి.